కాత్యాయనీ దేవి వీరరూపం. ఇది నవరాత్రి ఆరాధనలో ఆరవ రోజు పూజించబడే మహాదేవి కాత్యాయని యొక్క మహిమ, జననం మరియు అసురసంహార వీరరూపం గురించి వివరిస్తుంది. కాత్యాయనీ దేవి అవతార కథ. ప్రాచీన కాలంలో మహర్షి కాత్యాయనుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన గొప్ప తపస్సు చేసి దుర్గామాత తన ఆశ్రమంలో జన్మించి తాను ఆరాధించడానికి అవకాశం కల్పించాలని కోరిక పెట్టాడు. ఆయన ఆకాంక్షను మాత పరమేశ్వరి అంగీకరించింది. కాలక్రమంలో అసురులలో మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్రంగా ఆడంబరమై దేవతలకు అహంకారంతో ప్రతిఘటించసాగాడు. అతడు కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. దేవతలు, గంధర్వులు, రాక్షసులు నన్ను సంహరించలేరు. కేవలం ఒక స్త్రీ రూపమే నన్ను జయించగలదు అనే వరం పొందాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడు అత్యాచారిగా మారి భూలోక భువనములు అన్నిటిని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. దేవతలు పరాభవాన్ని అనుభవిస్తూ పరమేశ్వరుడు, మహావిష్ణువు, బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి రక్షణ కోసం ప్రార్థించారు. అప్పుడు త్రిమూర్తులు తమ శక్తులను సమకూర్చి ఒక అద్భుతమైన మహాదేవి రూపాన్ని సృష్టించారు. ఆ రూపమే కాత్యాయనీ దేవి. దేవి రూపవర్ణన. కాత్యాయనీ దేవి అష్టభుజములు కలిగిన శక్తి స్వరూపిణి. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో గద, ఒక చేతిలో శంఖం, ఒక చేతిలో చక్రం, మరొక చేతిలో కమల పుష్పం, ఒక చేతిలో ధనస్సు, బాణం, మరొక చేతిలో వరప్రదాన ముద్ర. ఆమె ముఖం కాంతివంతమైన చంద్రుని వంటి ప్రకాశిస్తోంది. సింహం ఆమె వాహనం. మహావీరరూపిణి, సౌందర్యంతో పాటు ఉగ్రరూపమును కలిగి ఉంది. మహిషాసుర వధ. మహిషాసురుడు తన సైన్యంతో ఆకాశాన్ని, భూమిని కలవరపరుస్తూ దండయాత్ర చేశాడు. అప్పుడు కాత్యాయనీ దేవి తన సింహంపై ఆరూఢై గర్వంగా అతని యుద్ధానికి దిగింది. ఆమె రథం సమీపించిన క్షణంలోనే దేవతలందరూ గగనంలో పూలవర్షం కురిపించారు. యుద్ధం ఘోరంగా సాగింది. దేవి ఒక్కో ఆయుధాన్ని ఉపయోగిస్తూ మహిషాసుర సైన్యాన్ని సమూలంగా సంహరించింది. మహిషాసురుడు పులి, ఏనుగు, సింహం వంటి రూపాలలో మారుతూ చివరికి గండభేరుండమై దేవిని మోసం చేయాలని చూశాడు. కాని కాత్యాయని తన త్రిశూలాన్ని అతని ఛాతీలో దూసి మహిషాసురుని భువిపై పడగొట్టింది. ఆపై తన ఖడ్గంతో అతని తలను వేరుచేసింది. దేవతలు ఆనందంతో జయ జయ కాత్యాయని మాత అని గర్జించారు. అప్పటినుంచి ఆమెను మహిషాసురమర్దిని అని పిలుస్తారు. గోపికల ఆరాధన. భాగవత పురాణంలో కూడా కాత్యాయనీ దేవి ప్రస్తావన ఉంది. బృందావనంలో గోపికలు శ్రీవృందావనంలో కృష్ణుడిని పొందాలని ఆకాంక్షించి మార్గశీర్ష మాసములో కాత్యాయనీ దేవిని ఆరాధించారు.
వారు ఇలా ప్రార్థించారు: కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. దేవి వారి భక్తిని గమనించి వారి మనసు కోరికను తీర్చింది. కృష్ణుడితో వారిని అనుగ్రహించింది. దీంతో కాత్యాయనీ దేవి కేవలం అసురసంహారిణి మాత్రమే కాకుండా కామ్య ఫలప్రదాయిని అనే ఖ్యాతిని పొందింది. కాత్యాయనీ దేవి తత్వం: వీరరూపం దుష్టశక్తులను నాశనం చేస్తుంది. సౌందర్యరూపం భక్తుల మనస్సులో ఆనందాన్ని కలిగిస్తుంది. భక్త పరిరక్షణం భక్తులను అన్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది. సంపద ప్రదాత్రి భక్తులకు సౌభాగ్యం, ఆయురారోగ్యం, విజయాన్ని అనుగ్రహిస్తుంది. మోక్షప్రదాత్రి ఆధ్యాత్మిక సాధనలో భక్తుని చివరి లక్ష్యం అయిన ముక్తిని ప్రసాదిస్తుంది. నవరాత్రి ఆరవ రోజు ఆరాధన. నవరాత్రి ఆరవ రోజు కాత్యాయనీ దేవిని ఆరాధించడం చాలా ముఖ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. భక్తులు ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తారు. ఆమెకు కలువ పువ్వులు, బెల్లం, పాల ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజున పూజించే వారికి ఆరోగ్య సంపదలు, సౌభాగ్యం, సుఖం కలుగుతాయని నమ్మకం. తాత్పర్యం: కాత్యాయనీ దేవి వీరరూపం భక్తులకు ఒక పాఠాన్ని చెబుతుంది. అధర్మం ఎంత బలమైనదైనా చివరికి ధర్మమే గెలుస్తుంది. స్త్రీ శక్తి అమోఘమైనది. ధైర్యం, నిస్సహాయ భక్తి, సత్యం ఇవి ఎప్పటికీ విజయం సాధిస్తాయి.